జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలకి మేము ఒక సందేశాన్ని మనం అందరం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే విశాఖపట్నంలో ముఖ్యంగా లోక్సభ పరిధి తీసుకుంటే 1,50,000 నుంచి 2 లక్షలు ఓట్ల దాకా ఉన్నాయి. స్కాటర్ అయి ఉన్నాయి, అంతా ఒక చోట లేవు, లోక్సభ పరిధిలో స్కాటర్ అయి ఉన్నాయి. అందుకని పార్టీలు ఈసారి శాసనసభకు కానీ లోక్సభకు కానీ ఇక్కడి నుంచి ఒక బ్రాహ్మణుని వాళ్ళు అవకాశం ఇస్తే ఆ వ్యక్తిని మేము గెలిపించుకోగలం అనేటువంటిది ఫస్ట్ అపీల్ మేము అన్ని పార్టీలకి పెడుతున్నాం.
Media, print media, electronics media, యూట్యూబర్స్కి అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ రేపు 4వ తారీఖున మా విశాఖపట్నంలోని గురజాడ కళాక్షేత్రంలో బ్రాహ్మణ ఐక్య సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఇది, మేము రాజకీయ పార్టీలకు అతీతంగా బ్రాహ్మణులందరూ ఏకతాటిపై తీసుకురావాలని, బ్రాహ్మణులందరినీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళందరికీ కూడా ఉత్తేజపరిచి మిగతా కమ్యూనిటీస్ కన్నా మేము గొప్ప అని చెప్పుకోవటం కోసమే ఇది ఈ సమావేశం ఏర్పాటు చేస్తే మేము ఎందులో తక్కువ కాదు అని మేము మీకు వివరంగా తెలియజేయడం జరుగుతున్నది. రెండవది ఏంటంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము మీడియా వారిని మేము కోరేది ఏంటంటే దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించి మా సభను విజయవంతం చేయడం కోసం మీ వంతు సహకారం అందించవలసిందిగా.
విప్రోత్సవం అనేటటువంటిది విశాఖపట్నంలో ఇది మొదటిది కాదు, అలాగని చివరిది కూడా కాకూడదు అనేటటువంటి ఆలోచనతో మేము తలపెట్టినటువంటి కార్యక్రమం. అయితే ఇందులో మేము చర్చించేది చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించాలనుకుంటున్నాం. ముఖ్యంగా బ్రాహ్మణులలో ఒక పరస్పర సహకార ఒక వ్యవస్థను, అంటే ఒక ట్రేడ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక ట్రేడ్లో, అలాగనే ఒకరికి ఒకరు సహకరించుకుంటూ ఒక మహత్తర శక్తిగా తయారవ్వాలి అనుకున్నప్పుడు దానికి ప్రారంభ సూచకంగా ఒక వేదిక అనేటటువంటిది ఉండాలని, ఆ వేదికని మహావిశాఖ నగరపాలక సంస్థకు మాత్రమే పరిమితం చేస్తూ ఈ విప్రోత్సవం అన్నటువంటిది గతంలో దేశం మొత్తంలో ఉన్నటువంటి బ్రాహ్మణ ప్రముఖులందరూ కూడా విచ్చేశారు 1995లో. తర్వాత ఈ గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు, కొన్ని పూర్తిగా, కొన్ని పాక్షికంగా, కొన్ని నియోజకవర్గాలు, వీటితో కలిపి ఇది చేయాలనుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా మేము తీసుకోబోయే నిర్ణయాలు ఏవైతే 4వ తారీఖున మేము తీసుకుంటామో ఆ నిర్ణయాలు బహుశా ఒక ఆలోచనని కేవలం విశాఖపట్నంలోనే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో, అలాగనే అవసరమైన దేశంలో కూడా ఒక కుదుపు కుదిపేలాగా విశాఖపట్నం బ్రాహ్మణులు సంఘటితమై వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మార్గదర్శకం ఉందో ఆ మార్గదర్శకత్వం అనేటటువంటిది రోల్ మోడల్ కావాలి. తరువాత కేవలం ఏదో ఎన్నికల టైంలోనో లేకపోతే ఏదైనా నాయకులు వచ్చినప్పుడో లేకపోతే ఈ పిక్నిక్లుగా నో కాకుండా నిరంతరం ఒక వ్యవస్థగా ఈ బ్రాహ్మణ జాతి ముఖ్యంగా జీవీఎంసీ పరిధిలో ఒక పటిష్టమైనటువంటి ఒక వ్యూహంతో మేము ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే రేపు జరిగేటటువంటి ఈ గురజాడ కళాక్షేత్రంలో జరిగేటటువంటి దాంట్లో ఉదయం 9 గంటలకు విశాఖపట్నంలో మొత్తం బ్రాహ్మణ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు విగ్రహాలకు ఒకే టైంలో మేమందరం కూడా విడివిడిగా అంటే గ్రూపులు గ్రూపులుగా వెళ్ళి 9 గంటలకు మొత్తం బ్రాహ్మణ ప్రముఖుల తాలూకు విగ్రహాలన్నిటికీ కూడా మేము ఆ రోజు ఉదయాన్నే పూలమాలంకరణ చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని మేము మధ్యాహ్నం కార్యక్రమంకి వెళ్తాం. మాకు సిరిపురం జంక్షన్ వద్ద మేమందరం కూడా గ్యాదర్ అయ్యి అక్కడ నుండి శోభాయాత్ర, బ్రాహ్మణుల యాత్ర అంటే ఒక విశిష్టత ఉండేలాగా డిజైన్ చేస్తున్నాం. ఆ రకంగా మేము ఒక కొత్త ఒరవడితో శోభాయాత్రను నిర్వహించి పివి నరసింహారావు గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి వారికి నివాళులు అర్పించి అక్కడ నుండి గురజాడ కళాక్షేత్రకు వెళ్ళి తదనంతరం కూడా ఈ సభ అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది.
బ్రాహ్మణ యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ వ్యవస్థ ఈ మూడు రంగాల్లో మనం పనిచేయాల్సిన అవసరం ఉందని అనుకున్నాం. సామాజిక, ఆర్థిక పరిస్థితులు మేము కమిటీ పరంగా కూర్చుని ఇతర సంఘాలు అందరూ కూడా, వివిధ సంఘాలు ఉన్నాయి బ్రాహ్మణ సంఘాలు, వాళ్ళందరితో కూడా కూర్చుని చర్చించుకుంటున్నటువంటి సందర్భాల్లో రాజకీయం గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. రాను రాను బ్రాహ్మణుల సంఖ్య ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో తగ్గిపోతుంది, పార్లమెంట్లోనూ తగ్గిపోతుంది. గతంలో పోల్చి చూసేదానికి విశాఖపట్నంలో ఉన్నటువంటి మహానాయకులు తెన్నేటి విశ్వనాథం గారు, ద్రోణరాజు సత్యనారాయణ గారు, బాటం శ్రీరామ్మూర్తి గారు, డివి సుబ్బారావు గారు, ఎస్ గోపాల్ గారు, ఇలా ద్రోణరాజు శ్రీనివాస్ గారు, ఇలా పేర్లన్నీ చెప్పుకుంటూ వెళ్తే ఎంతో ప్రాముఖ్యత రాజకీయంగా కలిగినటువంటి ఈ వ్యక్తులందరూ ఇవాళ మనలో లేరు కాబట్టి మనం కూడా చాలా గట్టిగా కృషి చేసి ఇతర పార్టీలు, అన్ని పార్టీలు, అంతేకాదు కేవలం ఇక్కడతో కాదు, భవిష్యత్తులో ఏ పార్టీ అయినా సరే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భాల్లో ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని, మాకు అవకాశం కల్పించాలని. అలాగే వివిధ కార్పొరేషన్లు ఉన్నాయి. గత 10 ఏళ్ళుగా చూస్తే ఓ బ్రాహ్మడికి ఓ బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి ఇంకా వాళ్ళకి ఇచ్చేసేవాడిని ఫీల్ అయిపోతున్నారు. బ్రాహ్మణుడు బ్రాహ్మణ్ కార్పొరేషన్ కాకపోతే ఏమిస్తారు? అది కాకుండా ఇతర కార్పొరేషన్లో చైర్మన్ పదవులు కూడా మాకు అవకాశం ఇవ్వాలని. ఎందుకంటే ఆర్థికంగా మేము ఎలక్షన్లు తట్టుకునే పరిస్థితి మాకు ఉందో లేదో మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఇటువంటి సందర్భాల్లో మాలో మేధావి వర్గాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ కార్పొరేషన్లో కానివ్వండి, జిల్లా పరిషత్లు, జీవీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో మేయర్లు, వీటిలో కూడా మాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని, మాకు అవకాశం కల్పించాలని మా సభ్యులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకనే మా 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 స్థాయి అంటే గెలిపించగలమో లేదో కానీ మా ఓట్ బ్యాంకు మాకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మాకు కనీసం ఓడించే శక్తి అయితే మాకు ఉంది. అది మట్టుకు నిర్మోహమాటంగా చెప్తున్నాం, సందేహం లేదు అందులోనే. దయచేసి అన్ని రాజకీయ పార్టీలకి మేము కోరేది ఒకటే, 1999 నుంచి ఈ రోజు వరకు చూస్తుంటే గణనీయంగా అది తగ్గిపోతుంది. బ్రాహ్మణ్ పాపులేషన్ పెరుగుతుంది, సీట్లు తగ్గిపోతున్నాయి, మాకు ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. కాబట్టి ఇది కూడా అంటే అన్ని పార్టీలకి, మేము ఇవాళ ఏ పార్టీకి ఇక్కడ కూర్చుని నేనే ఒక పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ కొన్ని పార్టీలు అయితే పూర్తిగా మర్చిపోయాయి. ఓ బ్రాహ్మడు అనేవాడు ఉన్నాడని కొన్ని మర్చిపోయిన ఆ పార్టీలు పేర్లు మీకు కూడా తెలుసు. అందుకని అందరికీ కూడా మేము రాజకీయ పరంగా మేము అపీల్ ఇవ్వదలుచుకున్నాం. రేపు మేము పెట్టే తీర్మానాల్లో ఇది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్గా ఉంటుంది. మా ఫిబ్రవరి 4వ తారీఖు సమావేశంలో అది స్పష్టంగా అన్ని పార్టీ ప్రతినిధులు కూడా వచ్చి కూర్చుంటున్నప్పటికీ మీటింగ్లో ఎవరూ కూడా పార్టీల గురించి, వ్యక్తుల గురించి క్యాన్వాసింగ్ చేసుకోకుండా జరిగేటువంటి కార్యక్రమం రేపు ఫిబ్రవరి 4 మీ ద్వారా. అలాగే రేపు పెట్టే సమావేశంలో కూడా మేము అన్ని పార్టీలకి అపీల్ చేయదలుచుకున్నాం. Thank you very much.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం.
2024 జరిగే విప్రోత్సవం గతంలో కూడా ఇలాంటి భారీ కార్యక్రమాలు చాలా బ్రాహ్మణ సంఘాలు విశాఖపట్నంలో చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా బ్రాహ్మణులకి ప్రభుత్వ లెక్కల ప్రకారం 3% 4% అంటున్నారు. మా సామాజిక వర్గ లెక్కల ప్రకారం ఇంకా ఎక్కువ మందిని చెప్తున్నారు. ఏమైనప్పటికీ 3-4% ఉన్న బ్రాహ్మణులకి ఆ ప్రపోర్షన్లో, అంటే ఆ నిష్పత్తిలో, ఆ దామాషా నిష్పత్తిలో సీట్లు అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలని డిమాండ్ చేయడానికే, ఒక ముఖ్యమైన ఆ విషయాన్ని డిమాండ్ చేయడానికే ఈ విప్రోత్సవంలో ఒక భాగం అది. ముఖ్యంగా 7-6 సీట్లు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఈరోజు సమీపంలో ఎన్నికలు ఉన్నాయి కనుక బ్రాహ్మణులకి సీట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడానికే ఇది ఒక ముఖ్యమైన ఉద్దేశం.
ఈ సదస్సులో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ వర్గాన్ని కానీ ఏ వర్గాన్ని ఏ వ్యక్తిని కించపరిచే ఉద్దేశం అయితే మాకు లేదు. మా సంరక్షణ, మా తాలూకా కమ్యూనిటీని రాజకీయ పార్టీలన్నీ కూడా ఎప్పటికైనా గుర్తించాలి. గత 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే విశాఖపట్నం సీట్ అనేది బ్రాహ్మణులకు మాత్రమే చెందింది. ఎంవి భద్రం గారు 70లోనే ఈ ఎంపీ చేయడం, సుమారు 100 కార్మిక వీటి సంఘాలకి వారు అధ్యక్షత వహించడం, దరిమిలా బాటం శ్రీరామూర్తి గారు, ప్రముఖ న్యాయవాది డివి సుబ్బారావు గారు, మనం తీసుకుంటే వారు విశాఖపట్నం నగరానికి నిష్కల్మషంగా చేసి దీన్ని ఈ మేయర్గా ఉండగా మచ్చలేని మనిషిగా నిలబడిన వ్యక్తి ఎవరినో ఉన్నారంటే డివి సుబ్బారావు గారు. వారి కుమారుడు హైకోర్టు జడ్జిగా ట్రయల్ కోర్టు నుంచి వెళ్ళి అక్కడ పెద్ద మంచి పేరు తీసుకొచ్చినటువంటి గొప్ప న్యాయమూర్తి. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చిన విశాఖపట్నాన్ని రాను రాను నెగ్లెక్ట్ చేస్తూ అన్ని రాజకీయ పార్టీలు కూడా. అంచేత మేము అనేది ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ థింగ్, మా నాయకుల్లో ఎవరికి ఇచ్చినా సీటు, మాకు సీట్ అనేది ఈ వర్గానికి ఇవ్వండి ఆ వర్గానికి ఇవ్వడం అనేది లేదు. ఎవరికి ఇచ్చినా బ్రాహ్మణులందరూ ఏకీకృతంగా మేము మద్దతు తెలిపి మాకు ఇచ్చినటువంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటాం.
DNS report, Sairam CVS, Visakhapatnam.